హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కొత్త వీడియోతో అయితే వచ్చేసామన్నమాట. ఈరోజు మనము ఒక గిరిజన గ్రామంలో ఉన్నాము. అక్కడ ఒక ఊర్లో మూడే మూడు ఇల్లు ఉన్నాయన్నమాట. ఆ ఇల్లులు కూడా చూపిస్తాము. అలాగే ఇక్కడ మీరు లొకేషన్ చూసుకుంటే వెనకాల చూడండి ఎంత బాగుందో లొకేషన్. వాళ్ళు ఏం పండిస్తారు ఏంటనేది కూడా మొత్తం ఇక్కడైతే మేము చూపిస్తాం అన్నమాట. ఒక నిమిషం ఆగండి, మర్చిపోయాను. మనకు ఒక గెస్ట్ ఉన్నారు, మా బ్రదరు
హాయ్ హలో నమస్తే.
ఇదనమాట. మేమిద్దరమే కలిసి వచ్చామన్నమాట, తోడు దొంగలాగా.
తోడు దొంగలాగా.
ఓకే, ఇప్పుడైతే మనము ఒకసారి village కూడా చూద్దాం. అలాగే వీళ్ళు ఏమేమి పండిస్తున్నారో ఏంటనేది, ఏమంటారు ఇవన్నీ కూడా జొన్నకాయలు కానీ అదే జొన్న పొత్తులు ఇవన్నీ కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తామన్నమాట.
అంతదాకా మీరు జాగ్రత్తగా ఉండండి, బాగా వీడియో చూడండి, స్కిప్ చేస్తే మాత్రం వద్దులే,
అలాగే మర్చిపోకుండా ఒక లైక్ కూడా వేసుకోండి,
మర్చిపోవద్దే. నేను ప్రస్తుతానికి కెమెరా ఆపుతున్నాను.
లొకేషన్ మాత్రం అదిరిపోయింది అనమాట. చూడండి, చూసారు కదా లొకేషను. యా,
నన్ను కాదు అలా అక్కడ
ఇక్కడ మీరు చూసుకుంటే గిరిజనులకు సంబంధించిన పానీయం ఇది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోండి, లైన్గా వీళ్ళు సెటిల్ అయితే వేసుకున్నారు అనమాట. ఇదేంటో కూడా ఒకసారి తెలిస్తే కామెంట్ చేయండి.
దీన్ని జీరకలు చెట్టరే బాగా తాగేటి
జీర్కల చెట్టు కరోనాలో చాలా మందికి ఇవే ఉపయోగపడాయి ఏజెన్సీలోని అదనమాట. ఇక్కడ చూసుకోండి మీరు, ఇక్కడ ఈ జొన్నపోతులు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ కొండకందులకు సంబంధించినవి, ఇంకా అప్పుడే ఇవి చిన్న మొక్కలు ఉన్నాయి, ఇంకా ఈ ముద్ర లేదు. ఇవి పెద్ద పెద్దవి అయిపోతే కొండకాయలు ఇందులోనే కాస్తాయి. అలాగే ఏ పప్పు అది కందిపప్పు కూడా దీని నుంచే తయారు చేస్తారనమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే పసుపు పంట కానీ ఇవన్నీ కూడా వేయడం జరిగింది.
ఇప్పటికీ ఈ ప్లేస్లో దాదాపు ఒక 20 వేరియేషన్స్ దాకా నేనైతే చూస్తున్నాను. ఎందుకంటే ఈ పంచాయతీలో నేను బాగా తిరిగి అలవాటు ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పటికీ నేను ఇప్పటి వరకు చూసింది అయితే జొన్నకాయలు, తర్వాత ఈ బొబ్బర్లు అంటారు అవి, తర్వాత ఇంచుమించు నాకు తెలిసినవి చెప్తున్నాను అనుకోండి. ఒక 20 వేరియేషన్స్ దాకా ఇప్పటిదాకా చూస్తున్నాను.
ఇవి శనగలు అనమాట, లోపలే ఉంటాయి.
తీసుదామనే
తీసుద్దామా? ఓ ఇదిగో ఉన్నాయి, ఇదిగో ఇవి అనమాట.
శనగలు ఉన్నాయను,
ఈ సీజన్లోనే పండుతాయి కదా అవి, వర్షాకాలం.
ఇవి ఈ సీజన్లో వస్తేనే మన అంతే కాదు.
ఓకే ఓకే, వేసేద్దాం జాగ్రత్తగా, ఎందుకంటే వాళ్ళు అంది కాదు.
तुम काय काय प्रॉब्लम असेल ते
আমার কাই প্রবলেম কইবু?
तुम्ही ते काय काय नाही पाणी असे
পানি নাই, পানি নাই লাগিনে গড়বা শুনি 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 খাইলু।
कोणतं पाणी आणलं असतं मग तुला
কুন্ডি আড্ডাটা বাঁধি দিয়ে আছিস।
कोणतं ते उपरे
হ্যাঁ, খাইকি post control post.
Control post man काट.
Se uprerta subalok ane
প্রেরটা নি খাইটলু।
translate
subalok
అంటే వీళ్ళకి వాటర్ ఫెసిలిటీ లేదండి. మెయిన్గా వాటర్ ఫెసిలిటీ అవి ఇక్కడ పోస్ట్ మ్యాన్ అప్పుడు ఆయన చేసి పెట్టారంట. ఇక్కడ లీజుకి తీసుకుని అవి చేసి పెట్టారంట. అక్కడ వచ్చిన కుండీలాంటిది కట్టారంట. ఆ కుండే దాంట్లో నుంచి వాటర్ గొడవలై గొడవలై తెచ్చుకుంటున్నాం అంటున్నారు.
వామ్మో, వాటర్ ఫెసిలిటీ అయితే లేదు ఇంకా. అవునా?
సేమన్ కొలాయి మొనన్ లాయిజే
ఎక్కడమ్మా మరి ఇప్పుడు ఏ వాటర్ తాగుతారు? గడ్డ నీళ్ళు తాగుతారా?
గడ్డ నీళ్ళే బాబు.
అవునవునా.
గపట దొయ్యబు డొంగర పారు ఇడిక్లా కరలేట ఫైటి కొరి కాయిబు.
తుమ్ము అయితే డొంగర పాడ అయితే డొంగరతో కాట కాట కొర సాబలి జొన్న సెట కూడా బాగా కదా.
కందులు బలి జొన్న మండియా సుమ్మ దాన్
Mandia suma dan sekete
ఓకే.
కొరి కాయిబు. అమ్మ పింటికి వరగదా
అదేలే. వాళ్ళు ఇప్పటిదాకా జొన్నకాయలు, సామాలు, సోళ్ళు రకరకాల ఒక 20 ఐటమ్స్ దగ్గర దగ్గర మేము చేసి పండించుకుంటాం అంటున్నారండి.
పండించుకుంటా వాళ్ళు తినడానికి మాత్రమే, మళ్ళీ బయట
వాళ్ళు తినడానికి బయట అయితే అమ్మడానికి
కొన్ని కూడా లేదు
అమ్మరు అనమాట.
ఏం లేదంట.
మాకి.
అంటారండి పదండి అయితే.
నీ పేరేట్రా? నీ పేరు?
Santan.
శాంతి.
శాంతి. ఓకే.
బయట నాకు
కిలో పాండే, కిలో పాండే, కిలో శాంతి.
చెప్పు, నీ పేరు?
నా పేరు కిలో సన్నాయి.
Sornai
పెన్షన్ వస్తుంది కదా.
వస్తున్నాను.
ఫ్రెండ్స్, మేము ఇలా చూస్తుంటే అక్కోళ్ళు వచ్చారు. అక్కోళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఏంటి అవి అడిగి తెలుసుకుందాం. అక్క, మీకు
బాగున్నారు కదమ్మా?
బాగున్నాను.
కాదు, ఎక్కడ వెళ్ళొస్తున్నారు? సేనుకి వెళ్ళొస్తున్నారా?
కొండకి
కొండపొడక? కొండకి వెళ్ళొస్తున్నారు. ఏంటి మరి ఏంటి పట్టుకొస్తున్నారు? ఏటమ్మా ఏ గింజలు?
గింజలు గింజలు
ఏదమ్మా చూపించు. ఏంటి
ఈ గింజలు ఏంటమ్మా ఇవి?
నూనె చేయరా?
నూనె చేయడానికా?
ఇవి
ఇదిగో. వీటిని నూనె చేస్తారా? ఏంటమ్మా
అంటే రీసెంట్గా నేను వీటిని చూశానండి.
వీటిని ఏమంటారు? ఏదో
వీటిని రీసెంట్గా చూశాను. ఇవి అదే దాన్ని చెప్తానండి, ఏదో బూసిపళ్ళు విత్తనాలు అండి ఇవి.
పేరు గుర్తు రావట్లేదు.
బూసిపళ్ళు విత్తనాలు దంచేసి తయారు చేస్తారు.
అవి దంచేసి తయారు చేస్తారు కదమ్మా నూనె. మనం ప్రస్తుతానికి ఇప్పుడు అన్నీ చూపించాం కదా, ఊర్లో వెళ్దాం. అక్కడ village చూపిస్తాం, అలాగే ఇల్లు కూడా చూపిస్తాం, ఎలాగ ఉన్నాయి ఏంటనేది అది కూడా చూసేద్దాం అనమాట. రండి.
ఉండండి ఒకసారి.
లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం లేదు, లేదా సౌండ్ ప్రాబ్లం లేదు. చాలా అంటే చాలా విశాలంగా చాలా బాగుంది నిజంగా. ఇక్కడ మీరు చూసుకోండి, ఇవి ఏంటి, ఇవి చాలా బాగున్నాయి. కూర వండుకుంటారు కదా, దుంపలు ఏదో అవుతాయి,
ఇవి కూరను దుంపలు, సార దుంపలు అంటారు వాటిని.
సారదుంపలు అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఆకులు ఉన్నాయో, చాలా బాగుంది ఆకులు. కాదు ఇందులో ఏమైనా భోజనం చేయొచ్చు కదా అన్నం పెట్టుకొని, ప్రాబ్లం లేదు.
మనం పెట్టుకుని తినచ్చులేనా, ప్రాబ్లం లేదు.
చాలా బాగుంది నిజంగా ఇక్కడ భోజనం చేస్తే. ఓకే డన్. ఇవన్నీ కూడా పండించుకుంటారు అనమాట. ఇవన్నీ చూడండి, ఇది చూస్తున్నాము ప్రస్తుతానికి. ఇప్పుడు ఇల్లులు చూపిస్తాం మీకు.
ఇక్కడ ఆవులు కట్టుకున్నారు. ఆవులు దుక్కే ఆవులేమో, దుక్కే ఆవులే, దుక్కే ఆవులు ఎక్కువ వాడతారు అనమాట.
దుక్కి ఆవులు వాడతారని ఇక్కడ ఎక్కువ.
ఇక్కడ చూసుకోండి, దుక్కే ఆవులు అనమాట. తెల్లగా ఉన్నాయి. రండి ఇల్లులు కూడా చూసేద్దాం ఒకసారి. అమ్మ బాగున్నారమ్మా? మీ పిల్లలేనా? అవునవును. హాయ్.
ఏం పేరు నీ పేరు?
ఏం పేరండి పేరు?
ఆడ మాట్లాడు, సిగ్గెక్కువ
సిగ్గెక్కువ.
అయ్యా.
నేర్చిస్తున్నావు బడి దొంగ.
ఇదేంటమ్మా ఇదేంటమ్మా ఇది?
ఇది చాలా అన్న,
మామూలుగా మేకలు కట్టుకుంటారా? ఓహో ఆవులేనా? ఒక్కొక్క వర్షం లేదు కాబట్టి అక్కడ కట్టుకున్నారు, లేకపోతే ఇక్కడ కట్టుకుంటారా?
వర్షం ఉన్నప్పుడు ఇక్కడ కట్టుకుంటారండి.
అవునవును.
ఇది మా ఇల్లు ఇలాంటిది చూడు బాబు.
ఆవుల కోసం ఇక్కడ రెండు చేసుకున్నారు అనమాట. ఇదిగో ఇల్లు అనమాట. ఏంటమ్మా మీకు ఇల్లు ఏమి రాలేదా గవర్నమెంట్ నుంచి?
రాలేదు.
రాలేదా?
నా కోడలు
కోడలమ్మా? కొడుకున్నాడా?
కొడుకు రెండు ఇద్దరు మనుషులు ఉన్నారు.
ఇద్దరు కొడుకులు. అవునవును.
ఒక కూతురు.
ఇల్లు మామూలుగా ఇలాగ వేసుకున్నారు చూడండి. ఒకవైపు పెంకులు, ఒకవైపు రేకులు వేసుకున్నారు అనమాట. చూద్దామా లోపల చూద్దామా?
మూసాలు తిన్నా వేస్తున్నాను.
చూడ నవ్వేస్తుంది చూడండి. ఇదనమాట. కరెంట్ లేదమ్మా ఇక్కడే మొత్తం అంతా ఇక్కడే.
ఉన్నది.
ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ వంట పెట్టుకుంటారు అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఏటి ఏటి పెట్టినారు మరి? మాకు పెడతారా అన్నం?
రైస్ రైస్ వండి ఉన్నారు.
పెడతారా మాకు? వా ఇదిగో బీరు అనమాట. చూడండి ఇక్కడ చిన్న చిన్న ఈ బట్టలు గట్రా ఏమైనా పెట్టుకున్నారు. ఈ అప్పుడు పెట్టే పూర
ఇది పూర్వకాలం, నేను కూడా వాడాను రా బాబు, నేను కూడా దాన్ని వాడాను.
సూట్ కేసు
ఇది ఇదనమాట.
బుడ్డి అమ్మింది అది పెట్టిపోయింది.
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ బిందెలు, తపాళ్ళు, మంచినీళ్ళు పెట్టుకున్నారు ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ఇదిగో ఏటమ్మా ఈ ధాన్యము, సోలు, సామాన్లు ఇయ్యనా? ఓకే ఓకే, చూసుకోండి ఇదనమాట.
కరెంట్ ఉంది.
అప్పుడప్పుడు మీరు ఇలాంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి villages విజిట్ చేయండి. అంటే ఎలా బతుకుతున్నారు, ఏంటి గిరిజనులు ఏంటి అని మీకు తెలుస్తుంది అనమాట. మీకు అన్ని చూసుకోవచ్చు. ఇదే వీళ్ళకి ఒక స్వర్గం. అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద ఇల్లులు ఉండడం కన్నా మీరు చూడండి ఒక్క దగ్గరే అక్కడ వంట పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఈ బిందెలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని ఇగో సామాన్లు ఇవన్నీ కూడాను ఇక్కడ పెట్టుకుంటున్నారు. అటువైపు కూడా బిందెలు ఉన్నాయి. ఇదిగో మరి ఏంటి ఇక్కడ పెట్టుకున్నారు సంచిలోనే.
అద్దు బాబు.
లేదు లేదు,
ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి అక్కడ ఉయ్యాల.
ఉయ్యాల, చిన్నపిల్లలు ఉయ్యాల.
ఇదిగో పిల్లలకి ఉయ్యాలన్నమాట.
రండి,
బాగుంది. ఇటువైపు చూసుకుంటే మరి ఎక్కడ పడుకుంటారమ్మా? ఇక్కడ కిందనా? ఆహా,
రెండు ఫ్యామిలీలు మొత్తం ఒకే ధర పడుకుంటున్నారండి.
రెండు ఫ్యామిలీలు కూడాను ఒక దగ్గర. అంటే వాళ్ళు కొడుకు, కోడలు, అమ్మ కూడా.
కోడలు కొడుకు ఇక్కడ పడుకుంటారు, ఇక్కడ మేము.
ఆహా, అవునవును. ఇక్కడ కొడుకు కోడలు ఇక్కడ పడుకుంటారు, అక్కడ మీరు పడుకుంటారమ్మా. చూసారా, ఇదనమాట పరిస్థితి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్ల దగ్గర ఏమో సపరేట్ సపరేట్గా బెడ్రూము, హాలు, కిచెను, బాత్రూములు అన్నీ ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ విధంగా ఉందన్నమాట. చూడండి, ఈ ఇల్లు అయితే మన హైట్కే, ఇక్కడ చూసుకోండి మన హైటే కరెక్ట్గా మన హైట్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఫ్యాను
నాకైతే ఇదిగోండి చూడండి, నా బాధ చూడండి, జస్ట్
అమ్మున్నారు
జస్ట్ చిన్నది, చిన్న ఇంచు బుర్ర పగిలిపోవాల్సింది అనమాట.
ఒక చిన్న ఇంచ్ అంతే, బుర్ర పగిలిపోవాల్సి.
ఇది చూసుకుంటే ఇదిగో బ్రో కంచి బిందెలు చూసారా?
నావి ఎప్పటి నుంచి తెచ్చుకుంటా
మా వాళ్ళు ఎక్కువగా కంచి బిందెల్ని చాలా ఇంపార్టెంట్ చేస్తారు అనమాట.
బుడ్డి అమ్మింది పెన్సిల్ డబ్బుతుంది,
కంచి బిందెలకైతే ముసలి డబ్బులతో కొనుక్కున్నామమ్మా. కొడుకు అది కొడుకు కోసము ముసలి డబ్బులతో పెన్షన్ వచ్చిన దాంట్లోనే దాచుకొని దాచుకొని కొన్నదనమాట.
పెన్సిల్ డబ్బు. మా తాతగారు ఉన్నారు దూరం.
ఇది చూసారు కదా, ముసలి డబ్బులతో కొన్నానంటుంది అమ్మ అయితే. కరెంట్ లేదు ఇంట్లో, కరెంట్ కూడా లేదండి.
నా పెన్సిల్ డబ్బు
ఎంత ఇబ్బందులతో ఉన్నారో ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే మీరు ఇవన్నీ కంచి బిందెలు కూడా చూసుకోవచ్చు. అలాగే ఇదిగో కుండలు, పాతవి, అమ్మ బాబోయ్, ఆహా పాత ఈ కుండలు.
పాతవి అవి మీరే తెచ్చుకున్నారా
ఇవి యాక్చువల్గా కుండలండి. ఇవి నేను కూడా కనిపించట్లేదు.
అన్న?
ఇది ఒక
బియ్యం కైగ
దొరకలేదు అన్న.
కుండ, ఇది ఒక కుండ, ఇది ఒక, ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు.
ସେଟା ମୋର ଡକରା ରହିଲା ବୋଲେ ଗେଣ୍ଡା ହାଣ୍ଡି ମନ କୁମାର ହାଣ୍ଡି ମନ
ఓహో, మీ ముసలోడు ఉన్నప్పుడు కొన్నారా అవి?
ଏପକେ ଅଛି।
అవునమ్మా,
అంటే మనోళ్ళు ఏం
ଓଡ଼ିଶା ମରିଗଲା, କରାଟ ଲାଇନି ତାଇ ମରିଗଲା ମୋର ଡକରା।
అంటే చెప్తానండి, ఇప్పుడు ఈ అక్క ఉన్నారు కదా, ఈ ఎక్కువలో అయినా ఒరిస్సా అక్కడ అంటే ఈ కరెన్సా కొట్టి చనిపోయారంట ఈ ఆవులకు వ్యాపారానికి వెళ్ళి.
ଗୋରୁ ରଖବାର ଯାଇ ରହିଲେ।
ఇంకో విషయం ఏంటంటే మా ఏరియాలో మా ముసలోళ్ళైనా మా ఏజ్ ఎవరైనా కంచు మీదలంటే పడి చచ్చిపోతారు.
పడి చచ్చిపోతారు
ఇంకేంటంటే అవి 1,00,000 రూపాయలు ఉన్నా అవి మాకు కావాలని కొనుక్కుంటారు తప్ప ఇంకేముండదు.
అంతే, అదనమాట. పర్లేదు. ఇక్కడ చూసుకోండి, పెంకు ఆ పైన రేకు వేసుకున్నారు. పైన రేకు, పెంకు, తర్వాత గడ్డి. గడ్డే ఇది, గడ్డేనా?
గడ్డి అనే
గడ్డి వేసుకున్నారు అనమాట. ఇవన్నీ కూడా మీరు అంతే, విచిత్రం విచిత్రంగా ఇల్లులు ఉంటాయి అనమాట.
what a విచిత్రమైన ఇల్లు చూడండి చూడండి.
తప్పకుండా అరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి విలేజెస్ని విజిట్ చేయండి ఒకసారి, మీకు తెలుస్తుంది అనమాట ఎలా బతుకుతున్నారు రేట్ అనేసి మొత్తం. ఇవన్నీ కూడా రండి ఇంటి దగ్గర వెళ్ళి చూద్దాం. బాగున్నారమ్మా?
ఒక్క నిమిషం,
మీ పిల్లలేనా?
అన్న పిల్లలు
అవునవును,
ముగ్గురు అన్య.
ఇటు రెల్లిగాడు కొడుకులా ఉన్నాడు వీడు.
ముగ్గురు పిల్లలా?
ఏరా రెల్లిగాడు కొడుకా నువ్వు? రెల్లి కొడుకా నువ్వు?
రెల్లి కొడుకు కాదు, లచ్చయ్య.
లచ్చ కొడుకు అంట, లచ్చ కొడుకు.
చూసండి ఫ్రెండ్స్, మనం ఈ ఇల్లు కూడా చూసేద్దాం అనమాట. ముందుగా లైట్ వేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ కరెంట్ కూడా లేదు, అందుకని ముందుగా లైట్ అయితే వేసుకున్నాను అనమాట.
మాది
ఓకే, వచ్చేయండి, లోపలికి వచ్చేసి చూద్దాం. ఏంటమ్మా చూసారు కదా, చిన్న ఇల్లు అనమాట. వంగోని మనము లోపలికి రావాల్సి వస్తుంది అనమాట. ఇదిగో
నాకు బుర్ర అయితే పగిలిపోద్ది.
అంటే ఇక్కడ అత్త వాళ్ళు ఉంటున్నారు అన్య.
అక్కడైతే వంట చేసుకుంటున్నారు.
మీరు ఇక్కడ ఉంటున్నారా?
లేదు, ఇక్కడే అంత అత్త వాళ్ళు ఉంటున్నారు, మేము అక్కడ ఉంటున్నాము.
అటువైపు అయితే వంటగది ఉంది. ఇటు ఇక్కడ
కానీ పడుకోవడానికి కూడా అవ్వదు.
మీరు ఇక్కడ చూసుకుంటే ఇదిగో ఈ తలుపు నుంచి ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వీళ్ళు పడుకుంటారు అనమాట. ఎటువంటి మంచాలు ఉండవు, ఏటి ఉండవు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేల మీద పడుకుంటారు.
నేల మీద
అలాగే ఇక్కడ వెనకాల చూసుకుంటే వీళ్ళకు పండించి ముందుగా స్టోరేజ్ అనమాట. ఈ ముందుగా స్టోరేజ్ చేసుకున్నారు కదా ఈ బస్తాలన్నీ, ఇవి ధాన్యం కానీ సోలు సామాన్లు, ఇవన్నీ సోలే ఇవి, ఇవన్నీ కూడా సోలే అనమాట.
ధాన్యం బస్తాలు,
ఎక్కువ మీకు సోలు, మీకు ఎక్కువ సోలు పండుతుందా?
దాని రేట్ లేదు,
దానం పండించారా?
లేదు పొలం రేట్ లేదు.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మొత్తం సోలు ఉందన్నమాట. వీళ్ళు అంబాలి కానీ ఈ అంబాలి అన్ని తాగుతారు.
సోలు తప్ప ఇక్కడ పొలం లేదు కదా,
అలాగే ఇది పైన చూసుకుంటే మీకు ఇక్కడ చూసుకోండి అడుకు అంటారు అనమాట. ఎక్కువగా పైన స్టోరేజ్ చేసుకునే వాళ్ళు ఇంత పూర్వంలోనే.
లేదు, ఏమి లేదు. కాకపోతే అలా పెట్టడం పెట్టి ఉన్నాంలే.
అవునవును అవునవును, ఇక్కడ చూసుకోండి, ఇక్కడ లోపల మొత్తం స్టోరేజ్ పెట్టుకుంటారు అనమాట.
మా వాళ్ళు స్టోరేజ్ ఇక్కడ
అలాగే ఇదిగో పూర్వంలోని ఇదేమంటారు,
దాన్ని రోకల బండ,
రోకల బండ ఏటి చేసుకుంటారు, అది సోలు, సోలా
సోలు
సోలు కాదు, సామాన్లు సామాన్లు గోరితారు.
సోలు. ఆ సామాన్లు ఇక్కడ వేసి ఇలా తిప్పితే మొత్తం అంతా సామాన్లు రైస్గా వచ్చేస్తుంది అనమాట. ఇది అనమాట మిల్లు అనమాట. ఇది చూసుకోండి, గిరిజనులకు సంబంధించిన మిల్లు.
మా గిరిజన మిల్లు అంటే ఇది.
అది పూర్వకాలంది, ఇప్పుడు లేటెస్ట్ గా అన్ని వస్తున్నాయి.
ఇక్కడ మొత్తం ఉన్నాయి
కానీ ఇది మీరు లోపల చూసుకుంటే ఈ విధంగా ఉంది, అన్ని కూడా మీరు చూసుకోవచ్చు.
చిన్న చిన్న.
ఇదిగోండి చూస్తారు కదా
ఇది ఈ అమ్మోళ్ళు ఇల్లు.
ఇల్లు
ఫ్రెండ్స్, మేమైతే village విజిట్ చేయడానికి వచ్చినప్పుడు మా లచ్చ, ఈడి పేరు లచ్చ, ఎన్ని లచ్చలు పోయిస్తున్నా ఈడు కరగడు.
ఇల్లు తోస్తా డబ్బు పడిను
అంతే.
మా గిఫ్ట్గా జొన్నకాయ పోతులు.
మాకైతే జొన్నపోతులు ఇక్కడ జొన్నకాయలు అంటారు అనమాట. ఇవైతే మాకు ఇస్తున్నారు అనమాట, మాకు తినమనేసి.
లేదు, తిన్నాను.
ఇది అంటే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ గిరిజనుల యొక్క విలేజ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఉన్నది తోచినంత ఏదో ఒకటి పెడతారనమాట.
కాకపోతే ఇంటి చూపిస్తామన్యా
మాకైతే ఇప్పుడు ఇస్తున్నారు అనమాట. తినండి తినండి అంటున్నారు.
హజ్జా దారా జచ్చా తోనడకడ నూనె బిలో ఊట హోచినని
ఓకే, ఇప్పుడు మనం తీసుకుందాము తప్పకుండా. ఓకే అయితే చూడండి, ఈ జొన్నకాయ అయితే మనం తిందాము. అంటే ఇక్కడ జొన్నకాయలు అంటారు అనమాట. బాగుంది, అంటే స్వీట్ కన్ లాగే అంత లేదు కానీ బాగుంది నిజంగా. లేతగా ఉంది కదా, బాగుంది.
అన్యా.
ఏంటన్నా ఇక్కడ మీకు వాటర్ అసలు లేదా?
వాటర్ అసలు లేదు.
మరి మీకు గవర్నమెంట్లో ఇంతకు ముందు ఇల్లులు ఇచ్చారు కదా, మీరు ఏం కట్టుకోలేదా?
ముందు ఇల్లు ఇచ్చారు, ముందు ఈ పెంకు ఇల్లు ఇచ్చారు, కానీ ఈ సిమెంట్ ఇల్లు ఇవ్వలేదు, సలపు ఇవ్వలేదు.
ఆహా, ఇంతకుముందు మీకు కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆ టైంలో ఇచ్చారు కదా నా మొత్తం ఇల్లులు, బిల్లు ఇవ్వలేదా?
ఆ టైం ఇచ్చారు, బిల్లులు ఇవ్వలేదు.
అయ్యయ్యో. ఆహా.
ఇప్పుడు బిల్లులు ఇవ్వాలా మాకు? అప్పుడు ఓటు వేస్తారు, లేకపోతే వేయరు ఓటు.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే జామ చెట్టు ఉంది. జామకాయలు ఇప్పుడే స్టార్ట్ అయ్యే చూడండి, చిన్న చిన్న జామకాయలు ఉన్నాయి.
చిన్న చిన్న జాంకాయలు అయితే కాసాయి అనమాట.
మేము
ఇంటి పక్కలే పెద్ద పెద్ద బండరాయిలు అయితే ఉన్నాయి చూడండి, మొత్తం కూడా బండరాయిలు ఇంటి పక్కన.
సారు సారు నాకు దగ్గర వచ్చింది సారు ఇల్లు.
చూడండి, ఇవి అయితే ప్రస్తుతానికి ఈ జొన్నకాయలతో కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను ఫ్రెండ్స్. అంతలోపు మీరు ఒక లైక్న ఒక కామెంట్ వేసేయండి. మేము అంతలోపు ఈ జొన్నకాయలు తినేసిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూ చేస్తాం.
ఇదనమాట పిల్లలు చూడండి, జొన్నకాయలు జొన్న పొత్తులు తింటున్నారు వీళ్ళు. చూస్తారు కదా, మంచి బ్యాక్గ్రౌండ్లోనే మంచి లొకేషన్ ఉందండి, మామూలుగా లేదు అసలు. అటు మీరు చూసుకోవచ్చు. అంటే టైం కూడా అయిపోయింది, కొంచెం చీకటి పడుతున్నట్టు ఉందన్నమాట బ్యాక్గ్రౌండ్లోనే. వీరికి వాటర్ అయితే మెయిన్ లేదండి. ఆల్రెడీ ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సోలార్కి సంబంధించింది. అయినా కానీ ఇక్కడ వాటర్ లేదు, వాటర్ రావట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే అమ్మ బాగున్నారమ్మా?
బాగున్నామన్నయ్య.
ఏంటి పెడుతున్నావు అమ్మ బాబుకి? పాలా?
పాలు అన్నీ
పాలు లాగా లేదు అది, అంబలా?
అంబాలన్నీ.
అంబలు పెడుతున్నావా? ఓకే ఓకే. చూడండి ఎంత ఆర్గానిక్. చిన్నప్పటి నుంచి వాళ్ళు మామూలుగా పాలు డబ్బాలు వేసుకొని నేను పాలు పెడుతున్నారు అనుకున్నాను, ఇది అంబలు అనమాట. ఇది చూసుకోవచ్చు చూడండి, ఇది పాలు అంబలు ఒకసారి కామెంట్ చేయండి. చూస్తారు కదా, ఇది అంబలు అనమాట. తీయటి అంబలా పుల్లటి అంబలమ్మా?
తీయటంబాలన్నీ.
తీయటి పెట్టండి, ఎందుకంటే పందరొద్దు కానీ బెల్లం గట్రా ఏమైనా వేసుకొని పెడితే బాగుంటుంది. చూడండి బాబుకి అంబలు పెడుతున్నారు అనమాట. బాబు దగ్గర అంబలు పెడుతున్నారు. ఏ మాకు కరెంట్ లేదా?
కరెంట్ లేదన్నయ్య, వెళ్ళిపోయింది.
మామూలు కరెంట్ అయితే ఉంది కానీ ప్రస్తుతానికి లేదు. అవునవును.
వాటర్ ఉండదు
వాటర్తో నీళ్ళు ఉందమ్మా? నీళ్ళు మీకు?
నీళ్ళు కూడా లేవన్నయ్య, చాలా ఇబ్బంది.
నీళ్ళతో అయితే చాలా ఇబ్బంది. అవునవునా, ఓకే అమ్మా. నీళ్ళు ఇక్కడ బయట ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా నీళ్ళు?
పైకి అన్నయ్య, చాలా దూరం.
అవునవును, ఏదో సంథింగ్ నాకు కనిపించింది.
అన్నా. అంబాలన్నా, అంబాలు.
అంబలు తాగుతున్నావా? ఎక్కడ నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారమ్మా నీళ్ళు? నీళ్ళు ఉన్నాయా?
పైకి పైకి చాలా దూరం.
పైపులు, కుళాయిలు, గడ్డ నీళ్ళు వాడుతున్నారా? అబ్బా పొగ, ఇగో దీనికి నిలబడి ఉన్నారు చూడండి ఎలా పొగ వస్తుందో.
గడ్డ నీళ్ళు
ఆహా, గడ్డ నీళ్ళు వాడుతున్నారు. మీకు వాటర్ అయితే లేదు, నీళ్ళు అయితే లేవు.
లేదు.
ఇక్కడ చూసుకోండి అన్న అయితే మనం ఆకలి సేమ్ తింటాము, అన్నం తింటాము, టీ తాగుతాము, ఏదో చేస్తాం.
ఇప్పుడు కరెంట్ వస్తుంది
ఇక్కడ చూసుకోండి, ఇదేంటి అన్నం, ఇది అంబలు తాగుతున్నాడు అనమాట. చూసుకోండి అంబలు తాగుతున్నాడు, వేడి వేడి అంబలు అయితే తాగుతున్నాడు. నానా బాగున్నా నానా? పెన్షన్ వస్తుందా?
లేదన్నయ్య.
పెన్షన్ రావట్లేదా? అయ్యో ఏ నానా
বলে ওদিক ডাবু কাইন্ড ওদিক
భూమి ఉందని తీస్తారా? భూమి ఉందా నీకు?
বতা থেকে খাটি দিলে।
ఏ నానా భూమి ఉందా? బ్రోకి అసలు అంటే మనం మాట్లాడే అర్థం అవ్వట్లేదు, ఒకసారి మనం పిలుద్దాం బ్రోకి. అమ్మ బాగున్నావమ్మా? ఇదిగో ఏం వండుతున్నావు మరి?
అంబటి జాలు.
ఇక్కడ ఇదిగో సారు ఏదో మొత్తానికి చూడండి ఇక్కడ వంట చేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ ధాన్యం ఇది మీరు చూసుకోవచ్చు. ధాన్యము అంటే ఎండలు లేవు కదండి, దానివల్ల ఇక్కడ ధాన్యం అయితే ఇక్కడ ఆరబెట్టారు అనమాట. ఇవన్నీ చూసుకోవచ్చు, ఎండ లేదు అందుకని ఇక్కడ ఆరబెట్టారమ్మా. అంటే ఇక్కడ అగ్గి పెడతారు కదా, ఇక్కడ వేడి వస్తుంది, అందుకని ఇక్కడ ధాన్యం ఆరబెట్టారు. చూడండి ఈ సేట దగ్గర అయితే ధాన్యం ఆరబెట్టారు అనమాట. ఇవి ఏంటమ్మా ఇటు గడ్డి?
గడ్డి.
గడ్డేనా?
ఆహా, ఇళ్లలో వేసుకోవడానికి గడ్డి అనుకుంటా ఇక్కడ పెట్టుకున్నారు. ఓకే, ఇక్కడ ఉంటారమ్మా మీరు? ఆహా, ఇదిగో చిన్న ఇల్లు దగ్గర అయితే ఇక్కడ ఉంటారనమాట. ఇక్కడ చూడండి అమ్మా, లోపల వెళ్తానే. మీరు చూడండి, అంటే కరెంట్ లేదు ఇక్కడ. కరెంటు నేను మామూలుగా సెల్లు లైట్తోనే నేను చూపిస్తున్నాను. ఇది చూసుకోండి, ఇక్కడ చూసుకుంటే ఏదో పైపులు ఉన్నాయి. ఇక్కడ ఇదైతే ధాన్యం, ఇదైతే ధాన్యము. ఇక్కడ బట్టలు, ఇది రాగి పిండి తయారు చేసుకోవడానికి. ఇది ఏటమ్మా, ఏమంటారు దీన్ని? తిరగలి అంటారు అనమాట. చూడండి, ఇది ఆల్రెడీ రాగి పిండి ఇక్కడ తయారు చేసుకున్నారనమాట. ఇవి రాగులు, మీరు చూసుకోవచ్చు. అదిగో రాగులు అనమాట. అక్కడే రాగి పిండి తయారు చేస్తారు. దాని ఇది కిందన ఉంటుంది, ఇక్కడ మీరు చూసుకుంటే ఇది పైన ఉంటుంది అనమాట. ఇది పట్టుకొని తిప్పితే ఇక్కడ రాగి పిండి అయితే తయారవుతుంది అనమాట. అలాగే ఇవి ఇందాక మనం స్టార్టింగ్లోనే చూపించాము, ఇవి దీంతోనే ఆయిల్ తయారు చేస్తారు. చూసుకోండి, ఇక్కడ ఏమైనా కొండ మీద వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్, అదే బాటిల్ ఇక్కడ వాటర్ అయితే వీళ్ళు క్యారీ చేసుకుంటారు. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇదే ప్లేస్లోని ఉంటారనమాట. ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. పైన అడుకులాగా ఉంది, చిన్న చిన్న సామాన్లు అయితే పైన పెట్టుకుంటారు. అంతే, చిన్న ఇంటి దగ్గర వీళ్ళు చాలా అడ్జస్ట్ అయ్యి చాలా బాగా ఉంటారండి. అదనమాట. మీరు ఇద్దరే ఉంటారమ్మా ఇక్కడ? ఇద్దరే ఉంటారు నాన్న? ఇద్దరే ఉంటారా? ఇద్దరే ఇక్కడ ఉంటారనమాట. ఏం చూసుకోవచ్చు. మంచం కూడా లేదు అక్కడ పడుకోవడానికి, అసలు మంచం కూడా లేదు. ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే కొంచెం చూసుకోండి, కొంచెం మంచం ఏమైనా ఏర్పాటు చేస్తే వీళ్ళకి నేను తీసుకొచ్చి ఇచ్చేస్తాను అనమాట. పాపం, ఎందుకంటే నాన్నకి పింఛన్ కూడా రావట్లేదు. ఏ నాన్న డబ్బులు రావట్లేదు కదా, భూమి ఎక్కువ ఉందనేసి రావట్లేదట. కానీ భూమి కూడా ఇక్కడ లేదు. చూస్తున్నాం కదా, భూమి ఉన్నవాడైతే ఇలాంటి ఇల్లు ఎందుకు కట్టుకుంటారండి? మీరు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. నీకు కూడా లేదమ్మా పెన్షన్? మీకు కూడా లేదా? అయ్యయ్యో, ఈ వయసులోనే ఎలా బతుకుతున్నారేటో ఒకసారి చూసుకోండి. అంటే నిజంగా ముసలోళ్ళకి ఎవరికొకరికి పెన్షన్ వచ్చుంటే చాలా అంటే చాలా బాగున్ను ఈ వయసులోనే. మరి ఒకసారి ఎవరైనా మంచానికి చిన్న మంచం అక్కడ ఈ పాములు ఇవన్నీ రాకుండా మంచం లాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తే నేను వీళ్ళకి నేను తీసుకొచ్చిస్తాను, మీ పేరు చెప్పుకుంటారనమాట. ఇదనమాట. ఇక్కడ నీళ్ళు, ఈ బిందెలో నీళ్ళు పెట్టుకున్నారనమాట. ఇక్కడ వేడి నీళ్ళు. ఇది
పని పని దైబాకే
పనికి వెళ్ళారమ్మా? ఈ వయసులో కూడా పని చేస్తావమ్మా?
సకాలు దైబాకే.
అయ్యో, ఓ అవునవునా, ఓకే అమ్మా, సరే అమ్మా అయితే. అలాగైతే ఇదండి, చూస్తున్నారు కదా ప్రస్తుతానికి మరి ఈ పెంకుటిల్లు ఉంటున్నారు ఆయనకి.
ఏదిరా ఏదో అన్నారు ఇప్పుడు, చెప్పండి రా. చెప్పరా చెప్పరా, నువ్వేదో బాగా చెప్పావు. చెప్పు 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 చెప్పురా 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 చెప్పురా.
చెప్పు, రైట్ చెప్తున్నారు, చెప్పురా. పర్లే పర్లే, చెప్పు చెప్పు.
ఏదో ఏదో ఇంతసేపు ఫ్రెండ్స్ ఏదో అన్నాడు, ఏదో ఒక్కసారి ఉండండి.
ఏం తీయట్లేదు రా, వీడియో తీయట్లేదు, చెప్పండి.
చెప్పు, ఏదో అన్నారు చెప్పు,
వీడియో తీయట్లేదు.
చెప్పురా చెప్పురా చెప్పు చెప్పు.
నువ్వు కూడా
Share, share, like.
ఒకసారి అందరు ఒకసారి.
సబ్స్క్రైబ్.
అందరు ఒకసారి.
సబ్స్క్రైబ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్పండి.
ఇంత దాకా వీడియో చూసారనుకుంటే మా వీడియో ఎంతో కొంత నచ్చి ఉంటుంది. మా అన్నయ్య మేము బిజీగా ఉన్నాం, మాకు ఇక్కడ కరెంట్ లేదమ్మా, లైట్లు వేసుకుంటున్నాం.
అందుకని లైట్లు
మా లైట్లు మేము తెచ్చుకున్నాం, అది కూడా ఫోన్ లైట్లు.
ఇదిగో.
ఒక్క లైకు, ఒక సబ్స్క్రైబు, మీకు నచ్చితే ఒక షేర్ వేసేయండి, మర్చిపోకుండా వేసేయండి.
అంతే, వేసేయండి, పర్లేదు, అంతే, తగ్గేదిలే.
వేసేయండి, తాగేసి దొర్లుతుందా డొక్రి.
ఓ దేవుడా, రోడ్డు మీద.